samantha చాలా కాలం నుండి అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స పొందుతున్న సంగతి అందరికీ తెలిసిందే. మయోసైటిస్ బారిన పడిన సమంత సోషల్ మీడియాలో అప్పుడప్పుడు తన ట్రీట్మెంట్ గురించి పోస్టులు పెడుతుంది. ఇటీవలే ఆమె నెబ్యులైజేషన్ గురించి పోస్టు చేసింది. వైరల్ ఇన్ఫెక్షన్ సోకినప్పుడు నెబ్యులైజేషన్లో ఈ మందులు కూడా వాడొచ్చు అంటూ సమంత పేర్కొన్నది. అయితే కొందరు డాక్టర్లు సమంత సూచన పట్ల మండిపడ్డారు. ఆమె చెప్పిన మందులు వాడితే ప్రాణాలకే ప్రమాదం అని హెచ్చరించారు. ఇలాంటి సలహాలు ఇస్తున్నందుకు సమంతను జైల్లో పెట్టాలని ఓ డాక్టర్ వ్యాఖ్యానించింది. సమంతకు వైద్యశాస్త్రం గురించి ఏం తెలుసని ఇలాంటి సలహాలు ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనిపై సమంత స్పందించింది. గత కొన్నేళ్లుగా నేను అనేక రకాల ఔషధాలు వాడాను. నేను ప్రతిదీ ప్రయత్నించాను. అత్యున్నత విద్యార్హతలు ఉన్న నిపుణులు ఇచ్చిన సలహాలతోనే నేను ఆ మందులు వాడాను. నేను కూడా ఆ మందుల వాడకంపై సొంతంగా పరిశోధించి కొన్ని విషయాలు తెలుసుకున్నాను. వీటిలో చాలా రకాల చికిత్సలు ఎంతో ఖరీదైనవి. అయితే నేను ఈ చికిత్సలు చేయించుకోగల స్థితిలో ఉన్నందుకు అదృష్టవంతురాలిని అనుకుంటున్నాను. ఆర్థిక భారం వల్ల ఇలాంటి చికిత్సలకు దూరమయ్యే వారి పరిస్థితి పట్ల బాధపడుతుంటాను. అయితే దీర్ఘకాలంలో సంప్రదాయ వైద్య విధానాలు నాకు స్వస్థత అందించలేకపోయాయి. అయితే అవే వైద్య విధానాలు ఇతరులకు మెరుగైన ఫలితాలు అందించాయి. అందుకే నేను ప్రత్యామ్నాయ వైద్య విధానాల గురించి ఆలోచించాను. ఆ తర్వాత నేను ప్రయత్నించి చూడగా ప్రత్యామ్నాయ వైద్య విధానాలు నాకు అద్భుతమైన రీతిలో స్వస్థత చేకూర్చాయి. అంతేకాదు, వాటి ఖర్చు కూడా చాలా తక్కువ. నేను సంప్రదాయ వైద్య చికిత్సల కోసం ఖర్చు పెట్టిన దాంతో పోలిస్తే ఇది చాలా తక్కువ. ఇలాంటి చికిత్సను నాకు సూచించింది డిఆర్డిఓలో 25 సంవత్సరాల పాటు సేవలు అందించిన ఓ వైద్య నిపుణుడు. ఆయన ఓ క్వాలిఫైడ్ డాక్టర్, పైగా ఎండి కూడా. సంప్రదాయ వైద్య విధానాల్లో ఎంతో పరిజ్ఞానం ఉన్న ఆయనే నాకు ఈ ప్రత్యామ్నాయ వైద్య విధానం గురించి చెప్పారు. కానీ ఒక వ్యక్తి మాత్రం నా గతం గురించి, నా ఉద్దేశాల గురించి తీవ్ర పదజాలంతో విమర్శించాడు. పైగా ఆ వ్యక్తి ఓ డాక్టర్ కూడా. నాకంటే అతడికే ఎక్కువ తెలిసి ఉండొచ్చు. కానీ అతడు ఉపయోగించిన తీవ్ర పదజాలమే బాగాలేదు. ముఖ్యంగా నన్ను జైల్లో పెట్టాలన్న మాట నాకు నచ్చలేదు. నేను ఆ పోస్టు చేసింది ఒక సెలబ్రిటీగా కాదు, వైద్య చికిత్స అవసరమైన ఓ వ్యక్తిలా ఆ పోస్టు చేశాను. ఆ పోస్టుపై నేను డబ్బు సంపాదించింది ఏమీ లేదు, ఇంకెవరికో ప్రచారం చేసేది లేదు. నా వరకు నాకు ఆ వైద్య విధానం ఓ ప్రత్యామ్నాయంలా ఉపయోగపడింది అని చెప్పాను. సంప్రదాయ వైద్య విధానాలతో విసిగిపోయి ఇతర మార్గాల కోసం చూస్తున్న వారికి సలహా ఇచ్చాను. మందులు పనిచేయనంత మాత్రాన మనం వ్యాధితో పోరాడటం ఆపేస్తామా? నేనైతే ఆపను. ఇక ఇందాక చెప్పిన డాక్టర్ గురించి మాట్లాడుకుందాం. ఆ డాక్టర్ నాతో ఏమీ చర్చించకుండా నేను పోస్టులో ట్యాగు చేసిన డిఆర్డిఓ వైద్య నిపుణుడిని ఎంతో మర్యాదగా చర్చలోకి లాగాడు. సరే, వాళ్ళిద్దరూ గొప్ప డాక్టర్లు కాబట్టి వాళ్ళ చర్చ ద్వారా నేను కూడా ఏమైనా విషయాలు నేర్చుకోవచ్చేమోనని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు నేను పొందిన ట్రీట్మెంట్ల ద్వారా నేను నేర్చుకున్న అంశాలను ఇతరులకు చెప్పటం ఎందుకంటే ఆ విషయాలు వాళ్లకు కూడా ఏమైనా ఉపయోగపడతాయన్న కారణంతోనే అని సమంత తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. సమంత పెట్టిన ఇంత పెద్ద పోస్టుపై మరి మీరేమనుకుంటున్నారు? ఆ డాక్టర్ దూషించిన పదజాలంపై మరి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్. అలా వెళ్ళిపోయే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye friends.